ములుగు జిల్లా కేంద్రంలో కలెక్టర్ కార్యాలయం ముందు మొక్కజొన్న రైతుల ఆందోళన. బహుళ జాతి కంపెనీల ఆర్గనైజేషన్ వెంటనే కేసు నమోదు చేయాలి. నష్టపోయిన ప్రతి రైతుకు తొంభై ఐదు వేల నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్. నష్టపోయిన రైతులను ఏబీసీడీ కేటగిరీగా విభజించొద్దని డిమాండ్. వాజేడు, వెంకటాపూర్ రైతులను ప్రభుత్వం ఆదుకోవాలి.
రైతులకు, నష్టపోయిన మొక్కజొన్న రైతులకు, నష్టపోయిన మొక్కజొన్న రైతులకు వైఖరి చెల్లించాలి నష్టపరిహారం వెంటనే చెల్లించాలి, నష్టపరిహారం వెంటనే వెంటనే చెల్లించాలి, నష్టపరిహారం వెంటనే మొక్కజొన్న రైతులకు. మండలాలకు చెందినటువంటి మొక్కజొన్న రైతులు బహుళజాతి కంపెనీలు ఇచ్చినటువంటి విత్తనాలను సాగు చేసి తీవ్రంగా నష్టపోవడం జరిగింది. వీళ్ళకి మరి డెబ్బై రోజుల పోరాటం ఫలితంగా వీళ్ళకి నష్టపరిహారం వచ్చిందని చెప్పేసి గౌరవ జిల్లా కలెక్టర్ గారు మరి రైతులందరినీ పిలిపించి జిల్లా మంత్రి గారి చేత చెక్కుల పంపిణీ చేస్తానని చెప్పేసి ఒప్పుకోవడం జరిగింది. ఆ తర్వాత రెండు రోజుల్లోనే ఏం జరిగిందనేది తెలియదు. రైతులకు మరి నష్టపరిహారం రాకుండా ఆర్గనైజర్లు అడ్డుకుంటున్నారనే విషయం మాకు తెలి తెలిసింది. ఈ ఆర్గనైజర్ల పైన కేసులు పెట్టారు, కానీ తాత్కాలికంగా ఏ చిన్న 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 కేసులు పెట్టి వాళ్ళని వదిలేసిండ్రు. దాంతో వాళ్ళంతా రైతులకు నష్టపరిహారం రాకుండా అడ్డుపడతా ఉన్నారు. మేమంతా కూడా ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రెండు మండలాల్లో ఉన్నటువంటి తొమ్మిది వందల నలభై ఏడు మంది రైతులందరికీ కూడా అందరినీ ఏ గ్రేడ్ ఏ గ్రేడ్లోనే పెట్టాలి, ఏబిసిడీలుగా గుర్తించొద్దు. గుర్తించి తొంభై ఐదు వేల రూపాయలు వాళ్ళు ఆర్గనైజర్లు మొదట ఒప్పుకున్నట్టుగా తొంభై ఐదు వేల రూపాయలు నష్టపరిహారం చెల్లించాలి. లేకపోతే మేము త్వరలోనే మరి ఇదే కలెక్టరేట్ కార్యాలయంలో రిలే నిరాహార దీక్షలు పెడతాం. అనంతరం ప్రజాభవన్ని కూడా ముట్టడి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.